నువ్వు నా కోసం చేసింది చాలు. నాకంటే ఇవన్నీ తప్పు, but you have a choice, so better you choose a peaceful life over me.
అసలు ఏం చెప్పదలుచుకుంటున్నావు జాష్?
మ్యాటర్ చాలా సింపుల్. నువ్వు నన్ను వీలైనంత త్వరగా మర్చిపోయి ఆంటీ చూసే మ్యాచ్ చేసుకుని ఒక పీస్ఫుల్ లైఫ్ చూస్ చేసుకో. అదే నీకు చాలా మంచిది.
మీకు బ్రెయిన్ కానీ పోయిందా జాష్? అసలు ఏం మాట్లాడుతున్నారు? మీకైనా అర్థమవుతుందా?
సారా, నీకు ఎలా చెప్తే అర్థమవుతుంది? నిజంగా ఈ అరెస్ట్ నాకు చాలా విషయాలు నేర్పించింది. ఒకటి, నా కోసం తెలిసి తెలిసి నిన్ను బలి చేయలేను. నెక్స్ట్, నేను ఇంకా ఇదంతా మోయలేను. నాలాంటి ఒక అన్సర్టైన్ ఫ్యూచర్ ఉన్నవాడితో లైఫ్ షేర్ చేసుకుని నీ లైఫ్ స్పాయిల్ చేసుకుంటూ దాన్ని నరకం చేసుకోకు సారా. దయచేసి నా మాట విను.
జాష్, అసలు ఇప్పుడు ఏమైందని మీరు ఇంత చేస్తున్నారు? రిజల్ట్స్ రాకుండానే ఎందుకు ఇంత నిరాశగా మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. ప్లీజ్ జాష్, కొంచెం టైం తీసుకోండి. ఇవన్నీ తర్వాత ఆలోచిద్దాం. మీరు మాత్రం అనవసరమైన డెసిషన్స్ తీసుకోవద్దు.
సారా, నేనేమి తొందరపడి మాట్లాడట్లేదు. బాగా ఆలోచించే ఈ డెసిషన్ తీసుకున్నాను. ఇక రిజల్ట్స్ అంటావా, ఆల్రెడీ నాకు తెలుసు I'm not going to make it అని. సో ఇది నువ్వు అర్థం చేసుకుంటే మంచిది.
సో what, ఏమైంది ఇప్పుడు? అయినా మీ రిజల్ట్స్కి మన ఫ్యూచర్కి అసలు సంబంధం ఏంటి జాష్?
సారా, అంత ఫూలిష్గా బిహేవ్ చేయకు. నాకు పర్సనల్ లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్ వేరు వేరు కాదు, రెండు ఒక్కటే. ఇది నా దర్శనం. సో నేను సఫర్ అవ్వటంలో అర్థం ఉంది. అలాంటిది తెలిసి తెలిసి నాతో పాటు నిన్ను ఇంత హారబుల్ లైఫ్లోకి తీసుకురావటం అయితే నాకు అస్సలు ఇష్టం లేదు సారా. So please try to understand. నీ మైండ్లో నుండి ఇదంతా డిలీట్ చేసి get back to your peaceful life మా.
Please stop it Josh. అయినా ఎప్పుడూ ధైర్యంగా ఉండే మీరు ఆఫ్టర్ ఆల్ 1 month jail ఇంత పిరికివాణి చేస్తుందని అస్సలు అనుకోలేదు నేను. You do know the traits of Satan on the Lord's chosen. అంతేకాదు, శ్రమదినమున నువ్వు కృంగిన ఎడల చేతకాని వానివవుదువు అని బైబిల్ స్పష్టంగా సెలవిస్తుంది. శ్రమ తప్పక వస్తుంది, కానీ దాన్ని తాలుకొని నిలిచిన వానికే విజయం వస్తుంది. దేవుని మార్గం ఎప్పుడు పూలబాట కాదని మీకు కూడా బాగా తెలుసు జాష్. అలాంటిది ఇంత ఈజీగా ఎలా గివప్ ఇస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. బైదవే, దేవుడు చెప్పే వరకు ఏది ముగింపు కాదు. మీరు చెప్పింది నా దేవుని నోట నుండి నేను విన్నప్పుడు మాత్రమే మిమ్మల్ని నేను వదిలేస్తా. అప్పటి వరకు నేను నా దర్శనాన్ని కానీ వాగ్దానాన్ని కానీ ఎన్నటికీ వదిలే ప్రసక్తే లేదు. ఇది మీరు అర్థం చేసుకుంటే మంచిది. Bye for now.
జాష్ అన్న, నువ్వు తెలిసి తెలిసి చాలా తప్పు చేస్తున్నావు. అరే, నీ కోసం తను ఎంత కష్టపడింది, అలాంటిది తనని అంత ఈజీగా ఎలా వెళ్ళిపోనిస్తున్నావు? ప్లీజ్ అన్న, తనని వెళ్ళొద్దని చెప్పు. నువ్వు ఒక్క మాట చెప్పు, తను ఆగిపోతుంది. ప్లీజ్ జాష్ అన్న, సారాని వెనక్కి రమ్మని పిలువు ప్లీజ్. లేదు అజయ్, తను ఇప్పుడు వెళ్ళిపోవడమే తనకి చాలా మంచిది. ఇప్పటికే నాకు హెల్ప్ చేయాలనుకొని ప్రాణం మీదకి తెచ్చుకుంది. ఎప్పటికైనా తను నాతో ఉండటం తనకి ప్రమాదమే. పైగా నాతో జీవితం అంటే పోరాటాలు తప్ప ప్రశాంతత ఉండదు.
నువ్వెన్నైనా చెప్పు, నువ్వు చేసింది నాకు అస్సలు నచ్చలేదు. నిజంగా చెప్తున్నాను, నువ్వు జైలుకు వెళ్ళినప్పుడు కూడా నాకు ఇంత బాధ రాలేదు. అలాంటిది నువ్వు పరిస్థితులకు భయపడి సారాని పంపించేస్తుంటే మాత్రం నేను తీసుకోలేకపోతున్నాను జోష్ అన్న. ఒక్కసారి మళ్ళీ తన గురించి ఆలోచించు.
నేను తప్పు చేస్తున్నానని నాకు తెలుసు, కానీ ఇంతకన్నా వేరొక ఆప్షన్ నాకు లేదు. సారా క్షేమంగా ఉండటమే నాకు కావాల్సింది.
ప్రభువా, చూసావా జాష్ ఎలా నన్ను తిట్టి పంపించేశాడో? ఇక తనని భరించటం నా వల్ల అస్సలు కాదు. తన కోపం నేను తట్టుకోలేను ప్రభా. పెద్ద మాన్స్టర్ గాడు. కనీసం తనకి హెల్ప్ చేశానన్న కృతజ్ఞత కూడా లేకుండా బిహేవ్ చేశాడు. ఛీ, ఇలాంటి వాడినా నువ్వు నాకు ఇచ్చింది. అస్సలు తను నాకు వద్దు. I hate him. ఇంకా నాకు పెళ్ళి వద్దు, ఎల్లొల్లి వద్దు. నువ్వు మమ్మీ ఉంటే చాలు నాకు. జాష్ నాకు అసలు అక్కర్లేదు ప్రభా. తనకి ఒక తిక్కల దాన్ని ఇచ్చి పెళ్లి చేసి లాక్ చేసే దెబ్బకి నా వాల్యూ తెలుస్తుంది తనకి.
సారా, ఏంటిది చిన్నపిల్లలా?
ప్లీజ్ ఏసయ్య, మళ్ళీ నన్ను కన్విన్స్ చేయడానికి ట్రై చేయకు. నువ్వెన్ని చెప్పు, నేను ఈసారి జాష్ని అస్సలు క్షమించను.
ఓహో అలాగా, సరే చూద్దాం. ఇదంతా మనిద్దరం తర్వాత మాట్లాడుకుందాం గాని ముందు నిన్ను ఒకరు కలవాలనుకుంటున్నారు సారా.
మళ్ళీనా? సారీ ఏసయ్య, నాకు ఈ టైంలో ఎవరిని మీట్ అయ్యే ఉద్దేశం లేదు. అరే, ఎంతసేపు నేను జాష్ కోసం ఆలోచించడం తప్ప తనకి నాపై అస్సలు ప్రేమ లేదు. ఆల్రెడీ ఎస్తేర్తో ఒకసారి ఇలానే క్లాస్ ఇప్పించావు, ఇక చాలు, నన్ను వదిలే ఏసయ్య.
ఆహా సరే, అయితే నువ్వు రావద్దు, తనే నీ దగ్గరకు వస్తుంది. ఏమంటావు?
ప్లీజ్ ఏసయ్య, నన్ను వదిలే. నువ్వు జాష్ నాకు చేసింది చాలు. మీ ఇద్దరి మధ్య నేను సఫర్ అవుతున్నాను. ఆ రోజు కేవలం నీ మాటకి నేను లోబడే కదా అసలు తనతో పెళ్ళికి ఒప్పుకుంది. ఇప్పుడు నేను ఎవరో క్లాస్ విని జాష్తో మళ్ళీ మాట్లాడి నన్ను నేనే హర్ట్ చేసుకోలేను ప్రభువా. జాష్ నాకు అస్సలు కరెక్ట్ కాదు. నువ్వెన్ని చెప్పు, తనతో నేను లైఫ్ అస్సలు షేర్ చేసుకోలేను. ప్లీజ్ నా బాధ అర్థం చేసుకో.
సారా, ఇందుకే నిన్ను ఒకరిని కలవమన్నాను. వారితో మాట్లాడితే నీ సందేహాలు అన్నీ తీరిపోయి నువ్వేం కోల్పోతున్నావో నీకు తెలుస్తుంది. ఇప్పుడు నిన్ను కలవాలి అనుకుంటున్న ఆమె కూడా తన తండ్రి మాటకు లోబడి ఒక అస్పష్టమైన భవిష్యత్ కలవాన్ని వివాహం చేసుకుంది. తనను నువ్వు కలిస్తే తప్పకుండా నీ చాలా ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది. దయచేసి నా మాట విని తనని కలువు సారా.
సరే, ఈ ఒక్కసారికి నీ మాట వింటా. ఇదేంటి ప్రభా, ఎవరో నన్ను కలవాలి అనుకుంటున్నారని చెప్పి ఎడారిలోకి తీసుకొచ్చి వదిలేశావు నన్ను. చుట్టూ చూస్తుంటే ఎవరూ కనిపించట్లేదే. సారా, హే, ఎవరు నన్ను పిలుస్తున్నారు? ఎలా ఉన్నావు తల్లి? మీరేనా నన్ను కలవాలి అని అనుకున్నారట? అయినా నేను మీకెలా తెలుసు? నేను మిమ్మల్ని ఎప్పుడూ చూడలేదే. భయపడకు సారా, నేను నీకు బాగా తెలుసు. నా గురించి నువ్వు విన్నావు కూడా, కానీ నేనని నీకు తెలియదు అంతే. ఓ, ఏమనుకోకండి, నేను ఎంత ఆలోచించినా మీరెవరో నాకు గుర్తు రావడం లేదు. తప్పకుండా నేనెవరో నీకు చెప్తాను సారా, కానీ ముందు నాతో పాటురా. ఇంత వేడిలో ఈ ఎడారిలో నిలబడి మాట్లాడితే కళ్ళు తిరిగి కింద పడతావు. నిజంగా ఇక్కడ చాలా వేడిగా ఉంది, పదండి. అయితే మీరేనా the great మోషే గారి భార్య సిప్పోరా? మీ గురించి లెక్కలేనన్నిసార్లు చదివాను, కానీ ఇలా మిమ్మల్ని నేరుగా కలుస్తా అని కల్లో కూడా అనుకోలేదుమా. నిజంగా మిమ్మల్ని కలవటం నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. ఈ రోజంతా మీరు నన్ను చాలా బాగా చూసుకున్నారు. మీ వల్లే ఈరోజు నాకు తెలియకుండానే ఇట్టే గడిచిపోయింది. నాకు కూడా నిజంగా నిన్ను కలవటం చాలా సంతోషం తల్లి. ప్రభు నీ గురించి చెప్తుంటే అర్థం కాలేదు. నీ మాటలతోనే ఈరోజు నా కడుపు నిండిపోయింది. నాకు నీలాంటి కూతురు ఉంటే బాగుండు అనిపించింది. అది సరే సారా, ఇంతకీ జాష్ ఎలా ఉన్నాడు? ఏ ప్రశ్న ఎదురవ్వకూడదనుకున్నానో అదే ఎదురైంది. ఏమైంది తల్లి, ఒక్కసారిగా నీ ముఖం మారిపోయింది? తనతో ఏమైనా గొడవ పడ్డావా? నిజంగా ఆ విషయం మీకు తెలియదా అమ్మా? ఇక్కడికి ప్రభువు నన్ను తీసుకొచ్చారు అంటేనే నా గురించి ఆల్రెడీ మీకు పూర్తిగా చెప్పారనే కదా. మళ్ళీ కొత్తగా నన్ను తన గురించి అడుగుతారే? నాకు ఇప్పుడు తన గురించి మాట్లాడడం అస్సలు ఇష్టం లేదు.
సరిపోయింది. తెలుసు, కానీ ఆయన మాటల్లో జాష్పై ప్రేమే నాకు కనిపించింది. నా చిట్టి తల్లి పడుతున్న బాధ మాత్రం వినిపించలేదు. అందుకే నేను స్వయంగా కలిసి మాట్లాడాలి అని అనుకున్నాను. అవునవును, ఆఖరికి మన ప్రభుకు కూడా జాష్ అంటేనే ఎక్కువ ఇష్టం. అందుకే తను నన్ను ఎంత ఇబ్బంది పెడుతున్నా సరే తననే ఇంకా సపోర్ట్ చేస్తున్నారు. అవును మరి, తన ప్రజల బాధ్యతను దేవుని మాటలకి లోబడి మోస్తున్న జాష్ అంటేనే దేవునికి ఎక్కువ ప్రేమ ఉంటుంది తల్లి. అది నువ్వు అర్థం చేసుకోవెందుకు? ఆఖరికి మీరు కూడా ఏంటి మా తననే వెనకేసుకొస్తున్నారు. నాకు అస్సలు నచ్చలేదు, నేను వెళ్ళిపోతాను. ఆహా, అలాగా? నిజానికి నేను పంపించినప్పుడే నువ్వు వెళ్ళగలవు సారా, ఆ విషయం మర్చిపోకు. సరే అయితే నేను ఇక్కడ ఉండాలి అంటే మీరు నన్ను తన గురించి అడగకూడదు మరి. నిజానికి తన గురించి మాట్లాడడం నాకు అస్సలు ఇష్టం లేదు మా. తను నిజంగా ఒక మనసు లేని మనిషి. తనకి మనుషుల విలువ అస్సలు తెలీదు. ఆఖరికి నేను చేసిన సాయం కూడా మర్చిపోయి నిర్దాక్షిణ్యంగా నన్ను తిట్టి పంపించేశాడు మా. నువ్వు ఒకటి మర్చిపోతున్నావు తల్లి, నేను కూడా ఒక నాయకుని భార్యనే. నీ బాధ నాకు తెలియంది కాదు. కానీ ఒక నిజమైన నాయకుడు మోస్తున్న బాధ్యతల ముందు మన బాధ చాలా చిన్నది మా. అది నువ్వు అర్థం చేసుకోవాలి. చాలుమా, మీరు తెలిసి కూడా అలా మాట్లాడతారేంటి? అంటే వాళ్ళకి బాధ్యతలు ఉన్నాయని మనతో ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించొచ్చా? నచ్చినట్టు మాట్లాడొచ్చా? ఇదేనా వాళ్ళకి ప్రభువు నేర్పిన ప్రేమ? సారా, నువ్వు ఇంకా చిన్నపిల్లలానే ఆలోచిస్తున్నావు. ఏం కాదమ్మా, అసలు జాష్ మాట్లాడిన మాటలు, తను నాపై చూపించిన కోపం మీకు తెలిస్తే ఇలా అనరు. మీరు కూడా తనని ఖచ్చితంగా తిడతారు. సరే అయితే కాసేపు నీ బాధ పక్కన పెట్టు, నా కథ చెప్తాను, వింటావా? ప్రపంచంలో చాలామంది నాయకులకు స్ఫూర్తి నా భర్త మోషే. ఆఖరికి దేవాది దేవుడే ఆయన ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, సాత్వికుడు అని నా భర్త గురించి సాక్ష్యమిచ్చాడు. కానీ అతను ఆ సాక్ష్యం పొందక మునుపు కేవలం నాకు మాత్రమే తెలిసిన ఒక మోషే ఉన్నాడు. ఈరోజు అతని కథే నీకు చెప్తాను. ఈరోజు మోషే గురించి మిమ్మల్ని గనుక అడిగితే చరిత్రలో చాలా గొప్ప నాయకుడు, 20 లక్షలకి మంది పైగా 40 సంవత్సరాలు నడిపించాడు, దేవునికి ఎంతో ఇష్టమైన వ్యక్తి అని చెప్తారు. కానీ అదే మోషేని నేను వివాహం చేసుకునే సమయానికి ఎలా ఉన్నాడో తెలుసా? ఒక ఐగుప్తీయుని చంపిన హంతకునిగా, ఒక నిస్సహాయ స్థితిలో చేతకాని వాడిలా, తన సమస్తం కోల్పోయిన వాడిలా నా ముందర నిలిచాడు.
ఐగుప్తులో ఫరో కుమార్తెచే రాజకుమారుడులా 40 ఏళ్లు పెంచబడి ఐగుప్తు సకల శాస్త్రాలయందు ప్రావీణ్యుడై ఫారో తర్వాత సింహాసనం అధిరోహించబడే స్థానంలో ఉన్న వ్యక్తిని అతని సొంత హెబ్రీ తల్లి అయిన యోకెబెదు నూరిపోసిన దైవ చిత్తం ఇశ్రాయేలీల నిర్గమం తనని ఐగుప్తు సింహాసనం సైతం తృణీకరించేలా చేసింది. ఐగుప్తు సంపదల కంటే తన ప్రజల్ని కఠినమైన బానిసత్వం నుండి విడిపించాలి అన్న తన జీవిత దర్శనం కోసం తన సొంత మార్గంలో వెళ్ళి ఐగుప్తీయుణ్ణి చంపి మిద్యానికి పారిపోయి వచ్చేశాడు మోషే. అప్పుడే నేను ఆయన్ని కలిశాను. 40 సంవత్సరాలు రాజకుమారుల్లా బ్రతికినవాడు అనూహ్యంగా ఒక నిరుపేద స్థితికి దిగజారిపోయి ఒక అన్యురాలైన మిద్యానురాలినైన నన్ను వివాహం చేసుకున్నాడు. 40 సంవత్సరాలు ఇదే అరణ్యంలో నా తండ్రి మందని మేపుకుంటూ ఒక నిరాడంబరమైన జీవితాన్ని గడిపాడు. దైవచిత్తం నెరవేర్చాలి, తన ప్రజల్ని బానిసత్వం నుండి బయటకు తీసుకురావాలి అన్న దర్శనం కోసం అడుగు ముందుకేసిన నా భర్త 40 ఏళ్ళు అరణ్యంలో కన్నీటి జీవితాన్ని అనుభవించాల్సి వచ్చింది. కాళ్ళు కందిపోకుండా రాజభవనాల్లో బ్రతికిన మోషే చివరికి ఈ ఎడారిలో మంద వెంట నడుస్తూ నిస్సహాయ స్థితిలో నిలువబడి 40 సంవత్సరాలు తను గడిపిన కన్నీటి నిశ్శబ్ద రాత్రులు నాకు మాత్రమే తెలుసు సారా. 40 సంవత్సరాల సుదీర్ఘ దేవుని మౌనం మోషేలో తన అహాన్ని, కోపాన్ని చంపేసి సాత్వికుణ్ణి చేసింది. ఆ నిశ్శబ్ద సంవత్సరాల్లో ఆయన బాధ్యత ప్రభువు అప్పగించింది భార్యగా నాకు మాత్రమే. నిజానికి నా భర్తని పొందుకునే అర్హత కానీ ఆత్మీయ స్థాయి కానీ నాకు లేదు సారా. కానీ మన ప్రభువు మహాకృప వలన మాత్రమే ఆయన్ని నేను పొందుకోగలిగాను. తన ఆశలన్నీ తలక్రిందులైన వేళ, తన సొంత జనులే తనని నిందించి ఎదిరించిన వేళ, తన ప్రజల విమోచనకై నిలబడి చివరికి హంతకుడిగా మారి తన జీవితాన్ని చీకటి చేసుకున్న ఆ అంధకార పరిస్థితుల్లో ఆయన చేతిని నేను గట్టిగా పట్టుకున్నాను సారా. ఆయన బాధ నేను తీర్చలేకపోవచ్చు, కానీ ఒక పరదేశి నా జీవితంలోకి నా భర్తగా అడుగుపెట్టినప్పుడు మాత్రం అతనికి నా ప్రేమను పంచి గెర్షోము, ఎలియాజర్ అను ఇద్దరు కుమారులను ఇవ్వగలిగాను. నేను నా బిడ్డలు ఆయన చుట్టూ ఉన్నా ఆయన తన దర్శనాన్ని ఎన్నడూ మర్చిపోలేదు. కానీ ప్రభువు తనని మర్చిపోయాడు అనిపించిన క్షణాలెన్నో మాకు ఎదురయ్యాయి. చివరికి 40 ఏళ్ల కన్నీటి జీవితాన్ని మాత్రమే ఆయన ప్రక్కన నిలబడి చూసిన నాకు ఆ 40 ఏళ్ల తర్వాత ఒక గొప్ప నాయకుడుగా ప్రభువు నా భర్తని మారుస్తారని నేను ఊహించలేదు. నేనే కాదు, మోషే కూడా ఎప్పుడూ ఊహించలేదు. 80 ఏళ్ల వయసులో తన చేతి కర్ర సహాయంతో మాత్రమే నడుస్తున్న వ్యక్తిని అన్ని ఏళ్ళు తన దర్శనం కోసం ఎదురు చూసి చూసి చివరికి తన ఆశలన్నీ సమాధి అవుతున్న తరుణంలో ప్రభువు పిలిచి తన దర్శనానికి సిద్ధం చేసినప్పుడు నేను సమర్పణతో ఆయన్ని ముందుకు పంపించాను. ఎందుకంటే నా భర్త తన దర్శనం కోసం ఎన్నాళ్ళు ఎదురు చూశారో ఆ దర్శనాన్ని తన హృదయంలోనే మోస్తూ తాను పడిన మానసిక సంఘర్షణ కేవలం నాకు మాత్రమే తెలుసు. ఒక నాయకుడితో జీవితం పంచుకోవడం అంటే అంత సులువు కాదు సారా. వాళ్ళకి మొదటి ప్రాధాన్యత వాళ్ళ దర్శనమే. ఆఖరికి అది మోషే అయినా జాష్ అయినా వాళ్ళ దర్శనం తర్వాతే కుటుంబం గురించి ఆలోచిస్తారు. ఆ నిశ్శబ్ద సమయాలలో మోషే భార్యగా నా ప్రవర్తనతో నా కోపిష్టి అయిన భర్తని సాత్వికునిగా మార్చుకోగలిగాను. అప్పుడే మన ప్రభువు దృష్టి మోషేపై పడింది. ఎప్పుడైతే తన కోపాన్ని, అహాన్ని మోషే విడిచిపెట్టారో ప్రభువు అతన్ని కలుసుకోవడానికి దిగివచ్చారు. మోషేకు 80 ఏళ్ల వయసులో ప్రభువు ప్రత్యక్షమై తన జనులను ఐగుప్తు బానిసత్వం నుండి బయటికి తీసుకురమ్మన్నప్పుడు నేను తనకు అడ్డుపడలేదు. మేమంతా కుటుంబంగా కలిసి ఐగుప్తుకి ప్రయాణమయ్యాం. మార్గం మధ్యలో నా బిడ్డకి సున్నతి లేక నా భర్త ప్రాణానికి దేవుని ద్వారా గొప్ప అపాయం కలిగినప్పుడు మాత్రం దేవుని ఉగ్రతకి నా భర్త ప్రాణాలకి మధ్య నిలబడి నా బిడ్డకి సున్నతి చేసి నా భర్త ప్రాణాలు కాపాడుకున్నాను సారా. నిజానికి ఆ క్షణం నా భర్త ప్రాణాన్ని కాపాడుకోవడం కన్నా ఏదీ నాకు ఎక్కువగా అనిపించలేదు. అది చూసి భయపడిన మోషే తన దర్శనం కోసం, మా క్షేమం కోసం ఆలోచించి నన్ను నా పిల్లల్ని తిరిగి నా తండ్రి యొద్దకు పంపించేశాడు. అలా అని తనకి మా మీద ప్రేమ లేదా అంటే కాదు, మా క్షేమం కోసమే ఆ రోజు మోషే ఆలోచించారు. నిజానికి ఎన్నో ఏళ్ళు నేను నా పిల్లలు ఆయనకి దూరంగా ఉన్నాం. మా త్యాగం ప్రజలు గుర్తించకపోవచ్చు, కానీ దేవుడు ఎన్నడూ మర్చిపోలేదు సారా. నన్ను వివాహం చేసుకోవడం బట్టి మిర్యాము అహరోను మోషేకి విరోధంగా నిలిచినప్పుడు దేవాది దేవుడే దిగివచ్చి నా భర్త సాక్ష్యాన్ని ప్రపంచం ముందు ఉంచారు. అంతేకాదు, నీలా ఒక నాయకునికి సహకారిగా ఏర్పరచబడిన స్త్రీలకి నా జీవితాన్నే ప్రభు ఒక పాఠంగా మలిచారు. అంటే అమ్మా, ఇప్పుడు జాష్ కూడా మోజెస్ లాంటి సిచ్యువేషనే ఫేస్ చేస్తున్నాడా? ఖచ్చితంగా సారా. జాషే కాదు, దేవుడు ఏర్పరచుకున్న ప్రతి వ్యక్తి జీవితంలో ఎన్నో చీకటి రాత్రులు, ఎటు చూసినా అర్థం కాని పరిస్థితులు, సమాధి అయిపోతున్నట్లుగా కనిపించే దర్శన వాగ్దానాలు ఉంటాయి. కానీ అవి కేవలం పరీక్షలు మాత్రమే. ఆ పరీక్షలే వారికి నిజమైన శిక్షణ ఇస్తాయి. ఆ శిక్షణ వారిలోని అహాన్ని, కోపాన్ని, స్వచిత్తాన్ని అణచివేసి వారిని సాత్వికులుగా మారుస్తుంది.
చివరికి ఆ శిక్షనే వారి దర్శన ప్రాంతాన్ని వారు చేరుకోవటానికి సహాయపడుతుంది. ఇందులో నీ పాత్ర ఏంటంటే జాష్కి సహకారిగా తన పక్కన నిలిచి తన చేయి పట్టుకోవడమే. అంతేకాదు, జాష్ ఎప్పుడూ కూడా తన దర్శనాన్ని విడిచిపెట్టనివ్వకుండా తనని, తన దర్శనాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా నీపై ఉంది సారా. అంటే ఇప్పుడు మీరు ఏమంటారమ్మా? ఇప్పుడు కూడా నేనే వెళ్ళి మళ్ళీ జాష్ని బ్రతిమాలుకోమంటారా? నా వల్ల కాదు. సారా, బయట ప్రపంచంలోని మర్యాద నాకు తెలియదు కానీ మన ప్రభువు బైబిల్ అనుసారంగా స్త్రీలకి నేర్పించింది ఒకటే, భర్తకి లోబడటం. ఉఫ్ఫో అమ్మా, వద్దు, నేను ఆ టాపిక్ వినను. సారా, కాస్త నా మాట జాగ్రత్తగా విను తల్లి. ఏదేను వనంలో ఆదాము దగ్గరికి ప్రభువు హవ్వని తీసుకొచ్చారు. మరి రిబ్కాని ఇస్సాకు దగ్గరికి అబ్రహాము పెద్దదాసుడు తీసుకొచ్చారు. నన్ను మా తండ్రి ఇత్రో మోషే దగ్గరికి తీసుకువెళ్లారు. అంటే దాని అర్థం ప్రభువుకి లోబడి భర్త వెంట నడవాల్సింది భార్యగా మనమే. మా, మీరు నాకు ఎక్కువ చెప్పేస్తున్నారు. అయినా మీకు తెలుసో లేదో జాష్కి నాకు ఇంకా పెళ్ళి కాలేదు మా. అయ్యాక అప్పుడు నేను ఇవన్నీ తీరిగ్గా ఆలోచిస్తాను. అయ్యో నా చిట్టి తల్లి, ఇంకా ఆ భ్రమలోనే ఉన్నావా? అయితే నీకొకటి ఖచ్చితంగా చెప్పాలి నేను. బాబోయ్, ఇప్పుడు అమ్మ ఏం చెప్తారో. మన ప్రభువు మోషేను మిద్యాను అరణ్యంకి పంపించిందే నన్ను తనకి సహకారిగా ఉంచటం కోసం. నాతో 40 ఏళ్ల సహవాసం మోషేను భూమిపైనే మిక్కిలి సాత్వికునిగా మార్చింది. మోషే దర్శనం సిప్పోరా అను నేను లేకుండా ఎన్నటికీ నెరవేరి ఉండేది కాదు సారా. అలాగే నువ్వు జాష్ని వివాహం చేసుకుంటేనే గాని అతని దర్శనం సంపూర్తి కాదు. ఇప్పుడు నీకు అసలు విషయం చెప్తున్నాను. నిజానికి ప్రభువు ఏ రోజైతే జాష్ని నీకు వాగ్దానం చేశారో ఆ రోజే పరలోకమందు ఆ వాగ్దానం నెరవేర్చబడింది. అంటే దాని అర్థం ప్రభువు దృష్టిలో మీ ఇద్దరూ ఇప్పుడు ఒక్కటిగా ఉన్నారు. అందుకే ప్రభువు నిన్ను జాష్ని ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే విడిపోనివ్వటం లేదు. మనం కంటికి కనిపించిన వాటిని మాత్రమే, అది కూడా నెరవేర్చబడినప్పుడు మాత్రమే నమ్ముతాం సారా. కానీ మన ప్రభువు మాత్రం ఆ వాగ్దానం మనకి చేసిన రోజు నుండి దానిని నెరవేర్చుటకు ఆతురత పడతారు. ఇవన్నీ నాకు తెలిసే నీకు చెప్తున్నాను. జాష్కి దూరంగా వెళ్ళిపోవాలని ప్రయత్నాలు చేయకు సారా. ఎందుకంటే నువ్వు ఎంత ప్రయత్నించినా సరే అది ఎన్నటికీ సఫలం కాదు. చూడు సారా, ఒకప్పుడు మోషేకి ఎలా నా సహకారం అవసరమైందో జాష్కి కూడా ఇప్పుడు నీ సహకారం అవసరం. నీ ఆత్మీయ తల్లిగా చెప్తున్నాను.
అతనున్న చీకటి పరిస్థితులకు భయపడి అతన్ని విడిచిపెట్టి వెళ్ళకుమా. తనకివ్వబడిన దర్శనం నెరవేర్చబడాలి అంటే ఖచ్చితంగా తనకి నీ సహాయం ఎంతో అవసరం. అందుకే అతనికి సహకారిగా ప్రభువు నిన్ను ఎన్నుకున్నారు. నాకు తెలిసి జాష్ కూడా ఒకప్పుడు మా మోషే పరిస్థితులకు భయపడి నన్ను నా పిల్లల్ని నా తండ్రి ఇంటికి పంపించినట్లుగా జాష్ నీ క్షేమం కోసమే నిన్ను దూరంగా ఉంచుతున్నట్లు అనిపిస్తుంది నాకు. చేయని తప్పుకి ఇన్ని రోజులు శిక్ష అనుభవించాడు, జైలు జీవితం గడిపాడు. తన మానసిక సంఘర్షణ ఎలా ఉంటుందో నువ్వు కూడా అర్థం చేసుకునే ప్రయత్నం చేయి సారా. ఇక పరిస్థితులు అంటావా, మోషేని మర్చిపోని దేవుడు జాష్ని మర్చిపోడు. తప్పక దేవుడు తనకిచ్చిన దర్శనం నెరవేరుతుంది. అంతేకాదు, జాష్లో తప్పక నువ్వు కోరుకున్న మార్పు వస్తుంది. తను కూడా పరిణితి చెంది నిన్ను ప్రేమించడం మొదలు పెడతాడు. ఇది మాత్రం ఎప్పుడూ గుర్తుపెట్టుకో సారా. నిజమైన ప్రేమ ఎప్పుడూ మాటల్లో కనిపించదు, కేవలం చేతల్లో మాత్రమే కనిపిస్తుంది. జాష్కి కూడా నీ మీద ఉన్న ప్రేమ సమయాన్ని బట్టి బయటకి వస్తుంది. ఆ రోజు వరకు నువ్వు కొంచెం ఓర్పుతో సహనంతో ఎదురు చూడాలి. చాలా thanks అమ్మా, నిజంగా అమ్మలా నన్ను ఆదరించారు. నేనేం కోల్పోతున్నానో అది అర్థమయ్యేలా నాకు ప్రేమగా చెప్పారు. మీరు చెప్పిన ప్రతి మాట గుర్తుపెట్టుకుంటాను. మీరు మోషే వెంట ఎలా నిలిచారో నేను కూడా జాష్ వెంట ఎన్ని అవాంతరాలు వచ్చినా సరే ధైర్యంగా నిలబడతాను. ఇంకేం ఆలోచించకు సారా, దేవుడు నియమించిన మంచి రోజులు మీ ఇద్దరి కోసం ఎదురు చూస్తున్నాయి. ధైర్యంగా ప్రభువు చేపట్టుకొని ముందుకు అడుగే, మిగతాదంతా ఆయనే చూసుకుంటారు. ఇది మాత్రం ఎప్పుడు గుర్తుపెట్టుకో. సాయంకాలం ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. అంటే ఈ చీకటి రాత్రుల వెంబడి సంతోష ఉదయాలు ఉన్నాయి సారా. కానీ చీకటి రాత్రులు వద్దని కేవలం సంతోష ఉదయాలు చూడాలనుకునే అర్హత మాత్రం మనకి లేదు. అంతేకాదు, దేవుడు ఎన్నటికీ అన్యాయస్తుడు కాదు. నిజంగా ప్రభువు నాకు మిమ్మల్ని కలిసే అవకాశం ఇచ్చినందుకు ఆయనకి నేను ఎంతో కృతజ్ఞురాలను. చాలా సంతోషం సారా. ఎప్పుడూ జాష్ నువ్వు సంతోషంగా ఉండాలి. మన ప్రభువు నిన్ను సారా, రిబ్కా, లేయా వలె ఆశీర్వదించునుగాక.
సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడను నేనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయువాడును నేనే.